Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అసెంబ్లీ సమావేశాలకు జగన్ వెళ్తారా, వెళ్ళరా, లేక రాజకీయ కారణాలు చూపి ముఖం చాటేస్తారా అన్న ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్న ఏపీలో 2014 ఎన్నికల్లో వైసీపీ 67 స్థానాల్లో విజయం సాధించింది. అయితే తొలినాళ్లలో శాసనసభకు హాజరయ్యారు జగన్. అల్లరి చేష్టలతో ఒకరిద్దరు వైసీపీ శాసనసభ్యులకు సస్పెన్షన్ గురయ్యారు కూడా. అప్పట్లో శాసనసభకు బాయ్కాట్ చేస్తున్న బయటికి వచ్చారు కూడా జగన్. అయితే మళ్ళీ సీఎంగానే వస్తానని శబ్దం చేశారు. 2019 ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా తిరిగి శాసనసభలో ప్రమాణ స్వీకారం చేశారు ప్రతిపక్ష నేత జగన్. అయితే ఇప్పుడు కేవలం 11 మంది మాత్రమే వైసీపీ తరఫున ఎమ్మెల్యేలు ఉన్నారు. సో దీంతో జగన్ ఇప్పుడు సభకు హాజరవుతారా లేదా అన్న అనుమానాలు అయితే ఇప్పుడు ఏపీలో కలుగుతున్నాయి. సో ప్రతి పౌరుల్లో కలుగుతున్నాయి, ఇటు వైసీపీ వాళ్ళు కలుగుతున్నాయి. అయితే గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 23 స్థానాలకే పరిమితమైంది. దీంతో Chandrababu సభకు హాజరయ్యారు, అధికార పార్టీని ఢీకొట్టగలిగారు, టీడీపీ నుంచి నలుగురు సభ్యులను ఆకర్షించగలిగారు జగన్. టీడీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా కూడా చేయాలని ప్రయత్నించారు. కానీ పెద్దగా అదేమీ వర్కౌట్ కాలేదు. కానీ ఇలాంటి తరుణంలో అధికార పార్టీ నుంచి Chandrababu కు ఎదురు దాడి ప్రారంభమైంది. అయినా సరే టీడీపీ సభ్యులు గట్టిగానే ఎదుర్కొనేవారు. కానీ Chandrababu పై వ్యక్తిగత కామెంట్ చేశారు వైసీపీ సభ్యులు. దీనిపై నొచ్చుకుని Chandrababu మళ్ళీ సీఎంగానే మళ్ళీ హౌస్లో అడుగు పెడతానంటూ కూడా ప్రతిజ్ఞ చేశారు అప్పుడు. సో ఇప్పుడు సీఎం హోదాలో Chandrababu హౌస్లో అడుగు పెడుతున్నారు. విపక్ష నేతగా జగన్ ఏపీ అసెంబ్లీలో అడుగు పెడతారా లేదా పెట్టే ఛాన్స్ ఉందా అంటే మాత్రం లేదనే సమాధానం వినిపిస్తుంది. అయితే మంత్రుల నుంచి పార్టీ ఎమ్మెల్యేల వరకు Chandrababu టీడీపీ ఎమ్మెల్యేపై ఓ రేంజ్లో మాటలు దాడి చేసేవారు. ఒక రకంగా ఊచకోత గురించి జగన్కు తెలియదు కాదని చెప్పాలి. పైగా హౌస్లో Chandrababu తో పాటు పవన్ కూడా ఉంటారు, బాలకృష్ణతో పాటు లోకేష్ కూడా ఉంటారు. అన్నింటికీ మించి తన కేసులతో వేధించిన రఘురామకృష్ణరాజు లాంటి వారు కూడా ఎదురుగా కనిపిస్తారు. సో గత 5 సంవత్సరాలుగా కేసులతో బాధించిన నేతలంతా ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. వారి నుంచి ఏ స్థాయిలో కౌంటర్ అటాక్ వస్తుందో జగన్కు తెలియంది కాదు. సో ఇవంతా ఎక్స్పెక్ట్ చేసి ఒక రకంగా ఒక మానసిక సంఘర్షణలు ఉన్నారని చెప్పాలి జగన్. అందుకే ఆయన మరోసారి వివిధ కారణాలు చూపుతూ హౌస్కు రాకపోవడం మానేస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. మరి జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. నిజంగా జగన్ అసెంబ్లీకి వస్తారా రారా అన్నది మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag.